హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ వీరభద్రస్వామి ఆశీస్సులతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరభద్రుడు హిందూ దేవుడు, శివుని ప్రథమ గణాలకు అధిపతి, శివుని ఉగ్రస్వరూపం. అతనిని వీరభద్ర, వీరబతిర, వీరభతిరన్ అని కూడా పిలుస్తారు. అతనిని శివుడి కోపంతో సృష్టించాడు. దక్షుని కుమార్తె శివుని భార్య అయిన సతీదేవి తన తండ్రి యజ్ఞ మండపంలో అగ్నితో దేహత్యాగం చేసుకున్న తర్వాత దక్షుని యజ్ఞాన్ని వీరభద్రుడు నాశనం చేశాడు. శైవ మతంలో వీరభద్రుడి మూలాలు ఈ విధంగా ఉన్నాయి. సతీదేవి దక్షుని కుమార్తె. పెరుగుతున్నప్పుడు ఆమె శివుని హృదయపూర్వకంగా ఆరాధించింది. సతీ స్వయంవరం జరిగినప్పుడు దక్షుడు శివునిని తప్ప అందరి దేవతలను, రాజులను ఆహ్వానించాడు. సతీదేవి తన దండను గాలిలోకి విసిరి దానిని స్వీకరించమని శివుణ్ణి ప్రార్థించింది. శివుడు మెడలో దండతో సభా మధ్యంలో నిలబడ్డాడు. తన కుమార్తెకు శివుణ్ణి వివాహం చేయడం తప్ప దక్షునికి వేరే మార్గం లేకుండా పోయింది. శివుడికి సతీదేవికి వివాహం జరిగింది. శివుడు తన అల్లుడిగా చేసుకున్నప్పటికీ అతనిని ఎలాగైనా అవమానించాలన్న సంకల్పంతో రగిలిపోయాడు దక్షుడు. అందుకోసం ఒక గొప్ప యజ్ఞాన్ని తలపెట్టాడు. ఆ యజ్ఞానికి శివుణ్ణి మినహాయిస్తూ దేవతలందరినీ ఆహ్వానించాడు. తన తండ్రి చేసే యాగం కనుక వారిపై అభిమానం కారణంగా ఆ కార్యక్రమానికి హాజరు కావాలనేది సతీదేవి కోరిక. శివుడు ఎంతగా వాదించినా వినకుండా ఆ యజ్ఞవాటికను చేరుకుంది. కానీ ఆమె తల్లిదండ్రుల పట్ల ఉన్న అభిమానం కారణంగా ఆహ్వానించబడిన వేడుకకు వెళ్ళకూడదనే సామాజిక మర్యాదలను అధిగమించి యాగానికి వెళ్ళింది. దక్షుడు అతిథుల ముందు తన కుమార్తెను శివుణ్ణి అవమానిస్తాడు. ఈ అవమాన భారంతో ఆమె కోపంతో తనలో ఉన్న యజ్ఞాగ్నితో స్వయంగా దహనం అయింది. ఆమె దేహత్యాగం చేసిన చోటును ఆమె జ్వాలాముఖి దేవిగా గుర్తింపు పొందింది. ఏం జరిగిందో తెలుసుకున్న శివుడు తీవ్ర దుఃఖంతో, కోపంతో తన జుట్టు నుండి కేశాన్ని పెరికి నేలకేసి కొట్టాడు. దాని నుండి వీరభద్రుడు, భద్రకాళిలు జన్మించారు. వీరభద్రుడు అగ్నిని నాశనం చేసేవాడు అని నమ్ముతారు. ఆకాశమంత ఎత్తున కారు మేఘపు ఛాయతో పదుల కొద్దీ ఆయుధాలను ధరించిన చేతులతో ఆవిర్భవించాడు వీరభద్రుడు. ఆ వీరభద్రునికి తోడుగా అవతరించిన శక్తి స్వరూపమే భద్రకాళి. దక్షవాటికను ధ్వంసం చేయమంటూ వారిని ఆజ్ఞాపించడమే ఆలస్యం, ప్రథమ గణాలతో కలిసి వారిరువురు విధ్వంసాన్ని సృష్టించారు. దక్షుని రాజ్యంలో వీరభద్రుడు తన సైన్యంతో వీరంగం సృష్టించాడు. అడ్డుపడిన వారిని ఎవరిని వదలలేదు. చంద్రుడు, అగ్ని, పూషుడు ఎవరూ వీరభద్రుడిని ఆపలేకపోయారు. మెడలో కపాలమాలతో వీరభద్రుడు నిప్పులను చిమ్ముతూ భద్రకాళి ఆ రాజ్యం మొత్తాన్ని రణరంగంగా మార్చేశారు. చివరికి దక్షునిని కాపాడేందుకు విష్ణుమూర్తి వచ్చినా అతనిని నిలువరించడం సాధ్యం కాలేదు. నారాయణుడు ఆఖరికి అస్త్రంగా సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే దానిని కూడా మింగివేశాడు. ధర్మాగ్రహంతో ప్రళయకారునిలా విజృంభిస్తున్న వీరభద్రుణ్ణి నిలువరించడం ఎవరికి తరము కాదని తేలికపోవడంతో ముక్కోటి దేవతలు తప్పుకున్నారు. దక్షుని మీ వీరభద్రుడు పగని తీర్చుకునేందుకు అవకాశమిచ్చారని. అంతటా వీరభద్రుడు కసితీరా దక్షుని సంహరించి విజయగర్వంతో కైలాసానికి బయలుదేరాడు. శివునిని ఉగ్ర స్వరూపంగా ఈ వీరభద్రుని భక్తులు కొలుచుకుంటారు. దేశమంతా ఈ వీరభద్రుని ఆలయాలు ఉన్నప్పటికీ దక్షిణ భారతదేశంలో మాత్రం గ్రామ గ్రామాన ఈ స్వామి దర్శనమిస్తుంటాడు. భారతదేశంలో చాలా చోట్ల వీరభద్రుని ఆలయాలు కనిపిస్తాయి. ఏ గ్రామంలో చూసినా వీరభద్రుని పురాతన విగ్రహాలు దర్శనమిస్తాయి. దక్షుణ్ణి సంహరించిన అనంతరం వీరభద్రుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన ప్రాచీన క్షేత్రాల్లో అల్లాడుపల్లె. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.